ఏంటి తుగ్లక్ బ్రో నిన్నటిదాకా కులం చూడం మతం చూడడం అని పాట పాడి సడన్ గా ఏంటి ఇప్పుడు బీసీల భజన చేస్తున్నావు ఓ అన్ని కులాల వాళ్ళు తమరి నిర్వాకాలన్నీ నిజ స్వరూపాలన్నీ తెలుసుకొని చీ కొట్టి పక్కకెళ్ళిపోతున్నారనా ముఖ్యంగా రెడ్డీస్ సారీ సారీ ఒరిజినల్ రెడ్డీస్ నువ్వు ఫేక్ రెడ్డి అని తెలుసుకొని నిన్ను చీ కొడుతున్నారనా ఇంకా కాపులైతే కాంటిని చుమ్మేస్తున్నారు ని నిన్నటి దాకా ఉండవల్లి శ్రీదేవ అక్క గుండె జగన్ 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 అని కొట్టుకున్న ఆ అక్క గుండె కూడా ఈరోజు చి ఎంట్రై దరిద్రం అని కొట్టుకుంటుందంట అందుకని ఇప్పుడు సడన్గా బీసీల పైన తమరికి ఎక్కలేని ప్రేమ వచ్చేసిందా సరే నాలుగున్నర సంవత్సరాలుగా బీసీలని తమ్మరు ఎంత బాగా సన్మానించి ఉద్ధరించారు నేను చెప్పనా ఒక నాయుడు గారు బీసీ నాయకుడు ఆయనని ఎంత టార్చర్ పెట్టి అవుతు బ్రో జనాలు అనుకున్నావా ఆయన పాత్రుడు గారు ఆయనని ఆయన కుటుంబాన్ని ఎంత హింసించో ఒక నందం సుబ్బయ్య అంతెందుకు బోడి రామచంద్ర యాదవ్ గారిని ఎంత టార్చర్ పెట్టారు మీరు జనాలు ఏది మర్చిపోలేదు కదా సరే అయినా నువ్వు బీసీలను ఏదో ఉద్ధరించేశాను ఉద్ధరించేస్తాను అని చెప్తున్నావు కదా నీకు సలహా ఇవ్వనా పులివెందల్లో మన విడుదల రజనీ అక్కని నిలబెట్టొచ్చు కదా తుగ్లాక్ బ్రో అదే ఆరోగ్య శాఖ మంత్రి కదా పనికి వస్తుంది ఎలక్షన్స్ వస్తున్నాయి ఎవరో ఒకరు బాత్రూంకి వెళ్ళక తప్పదు బాత్రూంలో గుండెపోటు రాక తప్పదు కుట్ల ఏయించడానికో పనికి వస్తుంది ఇచ్చే తుగ్ల బ్రో అనక్క బీసీయే కదా